చిన్న వయసులోనే భారత ప్రధాని పదవి చేపట్టిన రాజీవ్ గాంధీ దేశానికి ఎనలేని సేవ చేశారని Congress party incharge doctor Chandu Sambasivudu అన్నారు. రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతి సందర్భంగా ఘనంగా నివాళి అర్పించారు.
tenali నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతిని మంగళవారం ఘనంగా నిర్వహించారు. మారిస్పేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు పార్టీ నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశ ప్రధానిగా ఆయన అందించిన సేవలను స్మరించుకున్నారు. డాక్టర్ చందు సాంబశివుడు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ అతి చిన్న వయసులోనే దేశ ప్రధాని పీఠం ఎక్కారని అన్నారు. ఇందిరాగాంధీ మరణం తర్వాత క్లిష్ట పరిస్థితుల్లో ప్రధాని పదవి చేపట్టిన రాజీవ్ గాంధీ సుపరిపాలన అందించారని అన్నారు. తదనంతర ఎన్నికల్లో నాలుగు వందల పదకొండు పార్లమెంటు స్థానాల్లో విజయం సాధించి ప్రధానిగా ఎన్నికయ్యారని తెలిపారు. రాజీవ్ గాంధీ దేశానికి ఎనలేని సేవ చేశారని కొనియాడారు. ఆయన ఆకస్మిక మరణం పార్టీకి తీరని లోటుగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో tenali town president Ponnuru Nagasurya Sasidhararao, tenali మండల president Karlapudi Bullaiah, Madala Purnachandrarao, P Sivakumar, P Steven Babu, A Krishna, S Subbarao, Chandu Ayyappa, B Srinu, Pule Ram, Y Shankarrao తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మన భారతదేశపు పూర్వ ప్రధానమంత్రి, మా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు శ్రీ రాజీవ్ గాంధీ గారి యొక్క ఎనభయో జన్మదినోత్సవం. దేశం మొత్తం కూడా రాజీవ్ గాంధీ గారి పేరు తెలియని వాళ్ళు లేరు. రాజీవ్ గాంధీ గారు ఒక ప్రధానమంత్రికి మనవడు, ఒక ప్రధానమంత్రికి కొడుకు. అలాగే కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులే కాకుండా మన దేశానికి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగాన్ని ప్ర పరిచయం చేసి మన దేశాన్ని ఇరవై పంతొమ్మిది వందల ఎనభైలోనే ఇరవై ఒకటో శతాబ్దంలోకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. మీ చిన్నపిల్లలకి తెలవదేమో కానీ అంతకుముందు మన tenali కాదు గుంటూరులో కూడా ఎనభైకి ముందు టీవీలు అనేది ఎవరికి తెలియదు. ఏదో కొద్ది నలుగురైదులలో నలుగురైదులే గుర్తుపెట్టుకోండి, బిలో టెన్ ఇళ్ళలో ఉండేయం కానీ ఎక్కడా టీవీలే ఉండేవి కాదు. రాహుల్ గాంధీ గారు ప్రధాని అయిన తర్వాత అసలు టీవీలేంటి, కా కంప్యూటర్సు, ఈనాడు మేము IT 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 అని చెప్పుకుంటున్నారు కొంతమంది ప్రాంతీయ నాయకులు. వీళ్ళందరికీ తెలవక ముందు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ల్యా కంప్యూటర్ని తీసుకొచ్చి ముందు భారతదేశంలో విరిగా ప్రచారం చేసి ఐఐటీలను ప్రోత్సహించిన వ్యక్తి రాజీవ్ గా రాజీవ్ గాంధీ గారు.